Hi friends, welcome to my channel Akhila Boju. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మా చిన్నోడి బారసాల అండి. మాకు ఆ రోజు కరెంటు లేదండి సరిగ్గా, వెదర్ అనేది అనుకూలించలేదు, అందువల్ల వీడియో తీయలేకపోయాము. అందుకనే ఫొటోస్ యాడ్ చేసి పెడుతున్నానండి. ఇక్కడైతే వాళ్ళ మేనత్త ఊయలలో వేస్తుందండి మా చిన్నోడిని. మా సైడ్ ఫస్ట్ మేనత్తనే వేస్తుందండి.
లాలి వడపత్రసాయి వరహర లాలి రాజీవ నేత్రునికి రతనాల లాలి రాజీవ నేత్రునికి రతనాల లాలి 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 జోలాలి లాలి లాలి జోలాలి.
మా తెలంగాణ సైడ్ అయితే ఫస్ట్ మేనత్త ఉయ్యాలలో వేసి పాట పాడిన తర్వాతనే మిగతా వాళ్ళు చేస్తారండి. ఇక్కడైతే మా అమ్మ వాళ్ళు మాకు బట్టలు పెడుతున్నారు మా సాంప్రదాయం ప్రకారంగా. ఇక్కడ వాళ్ళ మేనత్త అయితే మా చిన్నోడికి గోల్డ్ రింగ్ తీసుకొచ్చిందండి, పెడుతుంది. మా అత్త మామయ్యనేమో మా చిన్నోడికి మొలతాడు చేయించారండి, వాళ్ళు కూడా పెడుతున్నారు ఇక్కడ. మా పాప అయితే మా చిన్నోడిని వదలకుండా తమ్ము వాళ్ళ తమ్మునితోనే ఆడుకుంటుందండి, చాలా హ్యాపీగా ఆడుకుంటుంది తనైతే. ఇక్కడ మేమైతే మా చిన్నోనితో ఒక ఫోటో అయితే దిగామండి. తర్వాత మా అమ్మ వాళ్ళు అయితే మా చిన్నోనికి కడియాలు తీసుకొచ్చారండి. వాళ్ళు కడియాలు పెడుతున్నారు కాళ్ళకైతే. చాలా హ్యాపీగా అనిపించిందండి ఈ మూమెంట్ అయితే. అసలు మా పాప అయితే అక్కడే ఆడుకుంటుందండి, అసలు ఎవరికి ఇవ్వట్లేదు. ఇక్కడైతే ఒక ఫోటో దిగారండి మా అమ్మ వాళ్ళు. తర్వాత మా చెల్లి అయితే ఎత్తుకొని ఒక ఫోటో దిగిందండి మా చిన్నోడితో. ఇక్కడైతే మా అక్క వాళ్ళు మాకు బట్టలు పెడుతున్నారండి. మా సైడ్ మాత్రం కంపల్సరీ పాటిస్తారండి అందరూ. మా అక్క కూడా మా చిన్నోడికి గోల్డ్ రింగ్ తీసుకొచ్చిందండి. తను కూడా చిన్నోని వేలికి అయితే పెడుతుంది. ఇక్కడ వాళ్ళు కూడా ఎత్తుకొని ఫోటో దిగారండి. మొత్తం స్మైలీ ఫేసెస్ అందరు అసలు. ఇక్కడ మా నాన్నమ్మ తాత అండి, వాళ్ళు కూడా బట్టలు తీసుకొచ్చారు, మాకు బట్టలు పెడుతున్నారు. వీళ్ళు మా చిన్నమ్మ వాళ్ళండి, వీళ్ళు కూడా బట్టలు తీసుకొచ్చారు మాకు. ఇక్కడ మా నానమ్మలు ఇద్దరు అయితే కాళ్ళకు కడియాలు తీసుకొచ్చారండి, వాళ్ళు కూడా కాళ్ళకు కడియాలు పెట్టారు చిన్నోని. ఈ అక్క వాళ్ళు మా ఆయన వాళ్ళ మేనమామ కూతురు అండి, తను కూడా మా బట్టలు తీసుకొచ్చింది, అలాగే కడియాలు తీసుకొచ్చిందండి. ఇక్కడ మా ఆయన వాళ్ళ అన్న అండి, తను మా బావగారు, వాళ్ళు కూడా బట్టలు తీసుకొచ్చారు. వీళ్ళు కూడా మా ఆయన వాళ్ళ అన్నేనండి, బావగారు అవుతారు మాకు. ఇక్కడ అందరూ సిస్టర్స్ కలిసి ఒక ఫోటో దిగామండి, గ్రూప్ ఫోటో అందరం అక్క చెల్లెళ్ళు. ఇక్కడ మా ఆయన నేనైతే మా చిన్నోడిని ఎత్తుకొని ఫోటో దిగామండి, సేమ్ వేసుకున్నాం మేము ముగ్గురం అయితే. ఇక్కడ మా ఆయనతో సింగిల్గా ఎత్తుకొని దిగారండి, నాకు ఇవ్వకుండా. నేనైతే మా చిట్టి తల్లిని ఎత్తుకొని ఫోటో దిగానండి మంచి హ్యాపీగా మా ఖుషిగాంతోని. చాలా ఎంజాయ్ చేసిందండి మా పాప అయితే, హ్యాపీగా ఉంది ఆ రోజు మొత్తం అయితే అసలు. ఇక్కడ మా ఫ్యామిలీ ఫోటో అండి, నలుగురం దిగాం కలిసి.
Four members. లాస్ట్లో మేమైతే కొన్ని ఫొటోస్ తీసుకున్నామండి, మెమొరీగా ఉండాలని అలా. ఇక్కడైతే నేను ఒక్కదాన్ని చాలా సింగిల్స్ దిగానండి. ఈ చీర అయితే నాకు మా అమ్మ వాళ్ళు తీసుకొచ్చారండి. చాలా బాగుంది కదండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే మన ఛానల్ మాత్రం ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you all, love you all, bye.